ఖుషీరా మక్రోని చేస్తానా? ఖుషి దామా చూపిస్తా. ఖుషి నీకోసం మక్రోని చేస్తానా? స్కూల్లో మీ మేడం కళ్ళు తిరిగి పడిపోయిందా? నువ్వు చెప్పాలి కదా మేడం బాగా తిని రావాలి స్కూల్కి, పిల్లలకి చెప్పేది కాదు మీరు కూడా బాగా తిని రావాలనాలి కదా మేడం. మీరు పిల్లలకి చెప్పేది కాదు, మీరు కూడా బాగా తిని రావాలి అని చెప్పచ్చు కదరా నువ్వు.
నాకు తెలీదు.
కాలిపోతుంది. ఖుషి కోసం సాయంత్రం. ఖుషి తింటానా చూడు, బాగుందా ఖుషి? చెప్పురా.
బాగుంది.
ఇటు చూద్దాం. బాగుంది. చాలా.